ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఇప్పుడు రాబోయే అక్టోబర్ నెలలో మొదటి వారంలోనే ఒక పెద్ద శుభవార్త అనేది ఉంది తల్లి నీకు. ఈ శుభవార్త ఎలా ఉంటుంది అని అంటే నువ్వు ఊహించలేనంతగా ఉంటుంది. అంతేకాకుండా విని ఆశ్చర్యపోవడానికి అవకాశం అనేది కూడా ఉంది చాలా ఎక్కువ అని బాబా ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎప్పుడు కూడా అండి నెల ఆఖరి టైంలో మనందరము కూడా అనుకుంటూ ఉంటాం, సరే ఈ నెల ఎలాగ అయిపోయింది, కొత్త చాలామంది ఏం చెప్తూ ఉంటారంటే వచ్చే నెలలో చూద్దామండి, వచ్చే నెలలో ఫస్ట్ తారీఖున రండి, మా ఈ లోన్ అంతా కూడా శాంక్షన్ చేస్తాము, ఇంకా ఏదైనా జాబ్కి వెళ్ళాలి అని అంటే కనుక ఫస్ట్ తారీఖున వచ్చి జాయిన్ అవ్వండి, ఫస్ట్ తారీఖు ఆఫర్ లెటర్ పంపిస్తాము అని చెప్పి ఫస్ట్ వీక్లోనే మనకి అన్ని రకాల విషయాలు కూడా జరుగుతూ ఉంటాయి నెల ఫస్ట్ స్టార్టింగ్లో. అంతేకాకుండా అండి బాబా దగ్గర నుంచి ఒక మెసేజ్ వచ్చింది, ఈ అక్టోబర్ నెలలో మొదటి వారంలోనే ఒక పెద్ద శుభవార్త ఉంది అని అంటే అందుకు ఏదో ఒక కారణం ఉంటుందండి. ఎందుకు బాబా ఇలా తెలియజేస్తున్నారనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఈయన పరిష్కరిస్తున్నారండి. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తున్నారండి. ఇంకా ఈ గురువు గారి పేరు శ్రీ కోయరాజు గారండి. ఈ గురువు గారి number six three zero three zero eight seven double nine five. ఒకసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా పంపించే ప్రతి సందేశానికి కూడా ఎంతమంది కనెక్ట్ అవుతున్నారనేది కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. నిజంగా అక్క బాబా దగ్గర నుంచి వచ్చే మెసేజ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నామక్క, బాబా ఎప్పుడు మాకు సంబంధించినట్టుగా అంటే మాకు రిలేటెడ్గా ఉండే ఒక సందేశాన్ని పంపిస్తారా అని ఎదురు చూస్తున్నామక్క, దానికి తగినట్టుగానే మాకు సందేశాలు వస్తూ ఉన్నాయి అని మీరు అవును అని అనుకునే వాళ్ళు నాకు ఓం సాయిరామ్ అని చెప్పి నాకు కమెంట్స్లో టైప్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అలాగే బాబా చెప్పే ఈ మెసేజ్ అండి, అంటే ఇప్పుడు వచ్చే నెల అక్టోబర్ నెల మొదటి వారంలోనే ఒక గొప్ప శుభవార్త అనేది ఉంది తల్లి నీకు అని తెలియచేస్తున్నారు అనంటే ఇది అక్షరాల నిజమండి. ఎందువల్లంటే మనకి ఈ మొదటి నెల అంటే మొదటి నెల రెండవ తారీఖులోనే మనకి విజయదశమి కూడా ఉందండి.
చాలా అద్భుతమైన గడియలండి. ఇలాగా విజయదశమి స్టార్టింగ్లోనే మనకి రావడం ఈ పండగ పండగ వల్ల మనకి ఎన్నో రకాల, విజయదశమి అంటేనే విజయాలను తీసుకురాగలిగే శక్తివంతమైన ఒక పండగ అండి. ఇంతవరకు కూడా మన మన జీవితంలో ఎలాంటి ఒక విజయాన్ని చూడలేదక్క, ఏ పని చేసినా కూడా ఆటంకాలే వస్తున్నాయి అని అనుకునే వాళ్ళందరూ కూడా అండి, అందరికీ కూడా బాబా ఇచ్చే ఒక శక్తివంతమైన ఒక సందేశం అండి ఇది. అంటే బా ఈ విజయదశమి రోజున మనకి ఇక్కడ చెన్నైలో అండి మనకి పండగ విజయ మనకి సరస్వతి పూజ, ఆయుధ పూజ అని చెప్పి చేస్తూ ఉంటారు. సరస్వతి పూజ రోజున పుస్తకాలన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టి పూజ చేయటము అలా చేస్తూ ఉంటారండి. ఇంకా ఆయుధ పూజ, ఆయుధ పూజ రోజున ఇక్కడ మన చెన్నైలో బాగా ఫేమస్ ఏంటి అని అంటే మంచి మంచి ఇంట్లో ఉన్న ఆయుధాలు, ఒక్కొక్క వస్తువు కూడా ఒక ఆయుధం కింద లెక్క. అంటే ఫ్రిడ్జ్ కానీ, టీవీ కానీ, మిక్సీ కానీ, ముందుగా ముందు సింహద్వారానికి ఉన్న తలుపులు తలుపులన్నీ కూడా చక్కగా నీట్గా తుడుచుకుంటారు. తడిగుడ్డేసి తుడిచేసి దేవుడు బొట్టులు విభూది పెట్టారు, విభూది, పసుపు, గంధం, కుంకుమ ఇవన్నీ కూడా చల్లి పెడుతూ ఉంటారండి. కార్లు, బైకులు, మన ఇళ్ళలో మనకి మన ఇళ్లలో వాహనాలు ఏముంటాయి కనుక అవన్నీ కూడా క్లీన్ చేసుకోవడం, చక్కగా ఇల్లంతా కూడా నిగనిగలాడుతూ ఉంటుందండి. అలాగే సరస్వతి రోజు సరస్వతి పూజ రోజున అంటే విజయదశమి రోజున నిజంగా బాబా దగ్గర నుంచి వచ్చిన ఒక సందేశం ఏంటి అని అంటే ఒక భక్తురాలికి, అక్క మా ఇంట్లో ఇలా పండగ చేసుకుంటున్నాం అక్క, నాకు మొన్న కూడా ఒక ఆవిడ పంపించిందండి, ఒక బాబా దగ్గర నుంచి ఒక అద్భుతం అనేది గురువారం నాడు జరిగిందక్క మా ఇంట్లో అని చెప్పి పంపించారండి. ఇలా ఎంతోమంది పంపిస్తూనే ఉన్నారు, అక్క మా ఇంట్లో బాబా ఇలా చేశారు, మాకు ఇలా కనిపించింది దీపంలో అని. అలాగే ఈ భక్తురాలికండి విజయదశమి రోజున కరెక్ట్గా విజయదశమి రోజున తను ఆ పి వాళ్ళ వాళ్ళకి ఇద్దరు మగపిల్లలు ఉన్నారండి. వాళ్ళలో ఒక పిల్లవాడు అసలు సరిగ్గా చదవడండి, చిన్నప్పటి నుంచే చదువు మీద ఇంట్రెస్ట్ లేదు. అతను ఇప్పుడు సిక్స్త్ స్టాండర్డ్ సెవెంత్ చదువుతున్నాడు, సెవెంత్కి వెళుతున్నాడు అనుకుంటా ఇప్పుడు. అక్క ఈ పిల్లవాడు వచ్చే సంవత్సరం సెవెంత్, నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, అస్సలు చదువు మీద ఇంట్రెస్టే లేదు, పుస్తకాలంటే చాలు రోజు అసలు స్కూల్కి వెళ్తేనే books ఏమన్నా తీసుకువెళ్ళినా కూడా సరిగ్గా తీసుకురాడు, అన్నీ పారేస్తూ ఉంటాడు, ఏదో ఒకటి మిస్ చేసుకుని వస్తాడు స్కూల్లో నుంచి. అసలు చ ఏదన్నా ఏంట్రా ఏమైనా పుస్తకాలు ఏమైనా అంటే ఎవరో ఒకళ్ళకి ఇచ్చేసానంటాడు, అంత నెగ్లెక్ట్గా ఉంటాడక్క, అస్సలు చదువు మీద ఇలా లేదు. కానీ మా ఇంట్లో వాళ్ళందరూ కూడా నిజంగా చదువు చదువు బాగా చదువుకున్న వాళ్ళు, చదువు మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఈ పిల్లోడు మాత్రమే ఇలాగా కొంచెం తేడాగా ఉన్నాడక్క, చాలా భయం వేస్తుంది నాకు. చూసిన వాళ్ళందరూ కూడా, అందరూ మన ఇళ్ళలో వాళ్ళ అన్నదమ్ములండి, ఆ అమ్మాయికి అన్నదమ్ములు అందరూ కూడా అంటూ ఉంటారు, వాళ్ళ పిల్లలు అందరూ బాగా చదువుకునే వాళ్ళు, ఈ పిల్లోడే ఇలా ఉన్నారు, ఏం చేయాలా ఏం చేయాలా అందరూ కూడా ఎక్కిరిస్తూ ఉన్నారు, ఏంటి మీ అబ్బాయిని ఇలాగ పెంచావు, అసలు భయం అనేదే లేదే అని అంటున్నారు. కానీ ఆ తల్లి పడే అవస్థ అనేది ఎవరికీ తెలియదండి. ఆ తల్లి ఎంత బాధపడుతుందో మనకే తెలుసు. ఆ పిల్లాడు బాగా చదువుకుంటాడు, ఒక్కరోజన్నా కూర్చొని ఇంట్రెస్ట్గా చదువుకోడా అని ఎన్నో రోజుల నుంచి తను పూజ చేస్తుందండి. పూజలు బాబాగా పూజలు పరిహారాలు చేయటం వల్ల ఈ విజయదశమి రోజున, అది కూడా ఈ నెల మొదటిలో రావడం అనేది చాలా విశేషం అండి. అందువల్ల ఎవ్వరూ కూడా ఈ పండగ రోజున మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. పిల్లలుగా పిల్లల చదువుల కోసం ఏదైనా ఇబ్బంది పడుతున్నారు, పిల్లలు చెప్పిన మాట వినట్లేదని అనుకున్నారు అని అంటే వాళ్ళ పుస్తకాలు, చదువుకునే పుస్తకాలు ఏమైనా ఉంటే కనుక దేవుడి దగ్గర పెట్టి చక్కగా పసుపు కుంకుమను పెట్టండి. పిల్లల్ని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు దేవుడి దగ్గర కూర్చోమని చెప్పండి.
మీరు మీరు ఆ దేవుడి దగ్గర అండి, అంటే విజయదశమి రోజున అమ్మవారికి కుంకుమతో అర్చన చే చేసుకోండి ఫ్రెండ్. ఇంట్లోనే మీ ఇంట్లో ఏ విగ్రహం ఉన్నా, ఫోటో ఉన్నా కూడా కొంచెం కుంకుమని తీసుకొని అభిషేకం చేయండి విగ్రహానికి, అంటే ఫోటోకి కానీ విగ్రహానికి కానీ. చేసిన తర్వాత ఆ కుంకుమను మీరు ఏం చేస్తారనంటే కొంచెం పొట్లంలాగా కట్టేసి మీ పిల్లల స్కూల్లో స్కూల్ బ్యాగ్ ఉంటుంది కదా, దాంట్లో ఏదైనా ఒక పుస్తకంలో పెట్టేసేయండి. పుస్తకంలో కానీ లేదంటే పుస్తకాలు వాళ్ళు తీస్తారు కదా తెలుస్తుందని అనుకుంటే ఒక బ్యాగ్లో, హ్యాండ్ స్కూల్ బ్యాగ్లో ఏదైనా జిప్ ఓపెన్ చేసేసి పిల్లలకి తెలియకుండా పెట్టేయండి ఫ్రెండ్స్. నిజంగా పిల్లలు ఎందుకంటే ఎందుకు పూజ దగ్గరికి సరిగ్గా రారు, అందువల్ల ఇలా చేశానక్క నేను, నాకు మంచి రిజల్ట్ అనేది కనిపించింది. విజయదశమి రోజున ఇంత గొప్ప మార్పు వస్తుందని అస్సలు అనుకోలేదక్క. అందువల్ల ప్రతి విజయదశమికి కూడా చాలా పండుగలాగా చేసుకుంటాం మా ఇంట్లో. అప్పటి నుంచి మా పిల్లవాడి పిల్లవాడికి చాలా మార్పులు వచ్చాయంటండి. చదువుకోవడం ఇంట్రెస్ట్గా పో books అన్నీ కూడా నాకు ఆ books కొనివ్వ కొనివ్వండి, నేను ఇలా చదువుకోవాలి అలా చదువుకోవాలి అని అడుగుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అక్క మాకు అని. అంతేకాకుండా అండి, ఈ విజయదశమి బాబా గారికి కూడా చాలా అంటే చాలా స్పెషల్ అండి. అందువల్ల మనందరికీ తెలుసు నూట ఏడవ సంవత్సరం అండి బాబాగారి సమాధిలోకి వెళ్ళి నూట ఏడు సంవత్సరాలైంది. అందువల్ల ప్రతి ఒక్కళ్ళకి కూడా బాబా మంచి ఒక సక్సెస్ని, మంచి ఒక శుభవార్తని, చాలా పెద్ద శుభవార్త అండి. ఊహించని విషయాలు డబ్బు పరంగా, మన ఉద్యోగాల పరంగా మాత్రమే కాకుండా ఇంట్లో సంతోషాలు నెలకొనడానికి కూడా మంచి మంచి అవకాశాలు, మంచి మంచి సందర్భాలను చూపించడం కూడా పెద్ద పెద్ద శుభవార్తల కింద లెక్కేనండి. అలాంటి విషయాలన్నీ కూడా మన మన ఇళ్లలో జరిపించడానికి బాబా సిద్ధంగా ఉన్నారు ఈ విజయదశమికి. అందువల్ల ఈ అక్టోబర్ నెల మొదటి వారంలోనే అందరిళ్లలో కూడా శుభవార్తలు జరగాలని, బాబా చూపించాలి అనేది అక్షరాల నిజమండి. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. నమస్తే, సాయిరామ్.